ఫ్రెండ్స్, ముగ్గురు సన్యాసులు ఒక వితంతువు స్త్రీ కథ. అసలు ఈ నలుగురు ఎవరు తెలుసుకుందాం రండి. పర్వతాల అడవులతో చుట్టుముట్టబడిన ద్వారకాపురం గ్రామానికి దగ్గరలో ఒక మందిరం ఉంది. అక్కడ కొంతకాలం నుంచి ఎవ్వరికీ కనిపించని ఆ మందిరం ఇటీవల ముగ్గురు సన్యాసులు వచ్చి నిలిచారు. వారి పేర్లు స్వామి అరవింద్, స్వామి విశాల్, స్వామి విజయ్. వారిని చూసిన గ్రామస్తులు వారి పాదాలు తాకి ఆశీర్వాదాలు పొందారు. తరువాత మందిరం చుట్టూ జనాలు చేరుకున్నారు. గ్రామస్తులలో ఒక వితంతు స్త్రీ రాధిక కూడా వచ్చింది. కాని ఆమెను లోపలికి రానివ్వలేదు. ఆమె బయట నిలిచి సన్యాసుల మాటలు వింటూ ఉంది. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు వస్తాయి. కాని తనలో దాగి ఉన్న రహస్యాన్ని గుర్తించినవాడు మాత్రమే సన్యాసి కాగలడు. అప్పుడు రాధిక చేతులు జోడించి, నేను వచ్చాను స్వామీ, ఇప్పుడు నా పరీక్ష ఏమిటో చెప్పండి అని అడిగింది. స్వామి అరవింద్ కళ్ళు తెరిచి చూసి, అమ్మా, ఈ ప్రపంచం ఒక భ్రమ. దీని అర్థం చేసుకున్నవాడు తన విధిని మార్చుకోగలడు. కాని మేము నీకు జ్ఞానం ఇవ్వడానికి ముందు నువ్వు పరీక్షను ఎదుర్కోవాలి అని అన్నాడు. మేము నిన్ను ఈ అడవిలో వదిలేస్తాము. నువ్వు రాత్రంతా ఒంటరిగా ఇక్కడ ఉండాలి. ఈ అడవి రహస్యాలతో నిండి ఉంది. ఇక్కడ జంతువులు, అదృశ్య శక్తులు కూడా ఉన్నాయి. కాని నువ్వు భయాన్ని వదిలేస్తే మొదటి పరీక్షలో గెలుస్తావు. రాధిక ఆ మాటలు విని శంకించింది. రాత్రంతా అడవిలో ఒంటరిగా ఉండాలంటే ఆమెకు భయం వేసింది. కాని ఆమె లోపల ధైర్యాన్ని నింపుకుంది. మేము రేపు ఉదయం సూర్యోదయం తర్వాత ఇక్కడికి వస్తాము. అప్పటి వరకు నువ్వు ఒంటరిగా ఉండాలి అని చెప్పి ముగ్గురు సన్యాసులు అడవి మరోవైపుకు వెళ్ళిపోయారు. రాధిక ఒంటరిగా మిగిలిపోయింది. సాయంత్రం అవుతుండగా అడవిలో చీకటి కమ్మింది. చిరుసందులు, చిటుక్కుమని శబ్దాలు, దూరంగా జంతువుల కేకలు అన్నీ ఆమె భయాన్ని పెంచాయి. కాని రాధిక తనలో ధైర్యాన్ని కుదుట పెట్టుకుంది. ఆమెకు అనుభూతి కలిగింది, ఈ రాత్రి తన జీవితాన్ని మార్చేస్తుందని. మరుగున ఉన్న అడవి రహస్యాలు రాత్రి మరింత లోతుగా మారింది. రాధిక ఒక పెద్ద మర్రి చెట్టు కింద కూర్చుంది. అడవిలో చీకటి కమ్మింది. చంద్రుని వెలుగు చెట్టు ఆకులు మధ్య నుంచి కొంచెం వెలుగు నేలమీద పడింది. మనసు నిలకడగా ఉంచుకోవాలని ప్రయత్నిస్తున్న రాధికకు చిటుక్కుమని శబ్దాలు, రెక్కలు కొట్టుకునే పక్షుల ధ్వనులు, దూరంగా జంతువుల కేకలు అన్నీ భయాన్ని పెంచాయి. అక్కడికి అక్కడ చెట్ల మధ్య నుంచి ఒక అస్పష్టమైన మిలమిలలాడే వెలుగు కనిపించింది. అది ఒక దీపంలాగా, కాని దానిని ఎవరూ పట్టుకోలేరు. రాధికకు చిన్నతనంలో విన్న కథలు గుర్తొచ్చాయి.
ఆత్మలు తమ ప్రియుల కోసం ఈ అడవిలో తిరుగుతూ ఉంటారని, ఈ వెలుగులు ఆ క్షణంలో కనిపించి మాయమవుతాయని. ఆమె భయపడింది, కాని ఈసారి ధైర్యంగా. ఇదే నా పరీక్ష అని ఆమె తనలో అనుకుంది. నేను భయాన్ని ఎదుర్కొన్నట్లయితే నేను బలంగా మారుతాను. గంటలు గడిచాయి. అడవి మరింత జీవంతో, మరింత చూస్తున్నట్లు అనిపించింది. కంటికోణల్లో ఏదో కదులుతోంది. జంతువులు కావచ్చు, లేదా ఇంకేదో. రాధికకు పురాతన కథలు గుర్తొచ్చాయి. సన్యాసులు, శోధకులు అడవిలో జ్ఞానం కోసం శోధిస్తారని, అడవి రహస్యాలను వింటారని, తర్వాత మారిపోతారని. అకస్మాత్తుగా ఒక మృదువైన స్వరం ఆమె పేరు పిలిచింది. రాధిక కళ్ళు తెరిచింది. ఎవరూ కనిపించలేదు. మళ్లీ ఆ స్వరం వినిపించింది, శాంతంగా, ధైర్యం కలిగిస్తూ. రాధిక, రాత్రి భయంకరంగా ఉంటుంది కాదు, మనసులో ఉన్న భయం మాత్రమే దాన్ని అలా చేస్తుంది. ఆమెకు అనుభూతి కలిగింది. ఈ స్వరం బయటినుంచి కాదు, తనలోని నుంచే వచ్చింది. ఆమెలో శాంతి నింపుకుంది. నీడలు ఇక భయంకరంగా కనిపించలేదు. అడవి రహస్యాలు ఒకప్పుడు భయాన్ని కలిగించేవి, ఇప్పుడు పాత స్నేహితులలా అనిపించాయి. రాధిక నవ్వింది. ఆమెకు అర్థమైంది, నిజమైన పరీక్ష రాత్రి గడపడం కాదు, తన భయాన్ని జయించడం. ఉదయం దగ్గరపడింది. అడవి నిశ్శబ్దమైంది. తొలి వెలుగు చెట్లమీద పడింది. రాధిక లోపల కొత్త బలం అనుభూతి చేసింది. సన్యాసులు వెంటనే వస్తారని ఆమెకు తెలుసు. తర్వాతి పరీక్షకు ఆమె సిద్ధంగా ఉంది. ఉదయం కొత్త కిరణాల ఎంతో అందంగా వచ్చింది. అడవిలో చిటచిటలు, పక్షుల కిలకిలలు, తాజాగా ఉన్న గాలి. రాధిక లేచి ముందుకు వచ్చింది. ఆమెకు లోపల ఒక కొత్త ధైర్యం, ఒక కొత్త విశ్వాసం. రాత్రంతా ఒంటరిగా ఉండి భయాన్ని జయించిన తర్వాత ఆమెకు తనలోని శక్తి గురించి తెలుసుకున్నట్లు అనిపించింది. అక్కడికి అక్కడ ఆ ముగ్గురు సన్యాసులు అడవి మరోవైపు నుంచి వచ్చారు. వారి ముఖాలమీద నవ్వులు, కళ్లలోనే ఆశీర్వాదం. రాధికకు వారిని చూసేసరికి ఆమెకు మళ్లీ గొప్పతనం అనిపించింది. స్వామి అరవింద్ ముందుకు వచ్చి, రాధిక, ఈ రాత్రి నువ్వు ఏం నేర్చుకున్నావు అని అడిగాడు. రాధిక చిన్నగా చేతులు జోడించి, నేను నా భయాన్ని జయించాను స్వామీ, ఇక నాకు భయం లేదు అని చెప్పింది. స్వామి విశాల్ చిరునవ్వుతో, అది మంచిది, కాని ఇది మొదటి పరీక్ష మాత్రమే. తర్వాతి మార్గం మరింత కష్టమైనది అని అన్నాడు. స్వామి విజయ్ ముందుకు వచ్చి, రాధిక, ఈ అడవి రహస్యాలతో నిండి ఉంది. ఇక్కడ ప్రతి మొక్క, ప్రతి జంతువు, ప్రతి శబ్దం అన్నీ ఒక సందేశాన్ని తెలియజేస్తాయి. నువ్వు జాగ్రత్తగా చూడు, విను, అర్థం చేసుకో అని చెప్పాడు. రాధిక ఆశ్చర్యపోయింది. అంటే ఇంకేం పరీక్షలు ఉన్నాయి స్వామిలారా?
అని అడిగింది. స్వామి అరవింద్ చెప్పాడు, నువ్వు ఈ అడవిలో ఒక రహస్యాన్ని కనుగొనాలి. అది నీకు జ్ఞానాన్ని ఇస్తుంది. కాని దాన్ని కనుగొనడానికి నీలోని సత్యాన్ని, సహనాన్ని, ప్రేమను ఉపయోగించుకో. స్వామి విశాల్ కొనసాగించాడు, ఈరోజు పగలంతా నువ్వు ఈ అడవిలో తిరుగుతూ ఏదైనా ఒక ప్రత్యేకమైన సంకేతాన్ని కనుగొనాలి. దాన్ని తీసుకువచ్చి మాకు చూపించు. రాధిక సమ్మతించింది. ఆమెకు ఒక కొత్త ఉత్సాహం కలిగింది. ఆమె అడవి లోపలికి వెళ్ళింది. ప్రతి మొక్క, ప్రతి పక్షి, ప్రతి శబ్దం అన్నీ ఇప్పుడు ఆమెకు నవ్వులా అనిపించాయి. రాధిక తన హృదయంలో ధైర్యాన్ని నింపుకుంది. ఆమెకు తెలుసు, ఈ అడవి రహస్యం ఆమెకే ఏదో గొప్పదనం నేర్పిస్తుంది. రాధిక అడవిలోకి మరింత లోతుగా వెళ్ళింది. ప్రతి అడుగులో కొత్త అనుభూతి, ప్రతి కదలికలో కొత్త ఆశ్చర్యం. ఆమెకు అడవి ఇప్పుడు ఎంతో స్నేహపూర్వకంగా అనిపించింది. ముందు అక్కడికి అక్కడ కనిపించే నీడలు, శబ్దాలు ఇప్పుడు ఆమెకు రహస్యాలను తెలియజేసే సందేశాలలా అనిపించాయి. ఆమె ఒక పాత మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళింది. ఆ చెట్టు కింద ఒక చిన్న కొయ్య బొమ్మ ఉంది. అది చాలా పాతది, కాని దాని ముఖంలో ఒక విచిత్రమైన నవ్వు ఉంది. రాధిక ఆ బొమ్మను చూసి ఆశ్చర్యపోయింది. ఆమె దానిని తీసుకుని దాని ముఖంమీద తేరిపార చూసింది. ఏదో ఒక సందేశం ఉందనిపించింది. ఆమె బొమ్మను చేతిలో పట్టుకుని అడవిలోనే ఇంకా ముందుకు వెళ్ళింది. కొంతసేపటికి ఆమెకు ఒక చిన్న వనం కనిపించింది. ఆ వనం మధ్యలో ఒక చిన్న జలపాతం, దాని కింద ఒక రాతి బండ ఉంది. ఆ బండమీద కొన్ని పాత అక్షరాలు కనిపించాయి. రాధిక దగ్గరకు వెళ్ళి ఆ అక్షరాలను చదవడానికి ప్రయత్నించింది. సత్యం మనసులోనే ఉంది అని రాసి ఉంది. రాధిక ఆశ్చర్యపోయింది. ఆమెకు తెలిసింది, ఈ అడవి తనలోని సత్యాన్ని కనుగొనమని చెప్తోంది. ఆమె బొమ్మ, రాతిబండ ఈ రెండూ ఒకే సందేశాన్ని ఇస్తున్నాయి. రాధిక ఆ రాతి బండమీద కూర్చుని కొంతసేపు ధ్యానం చేసింది. ఆమెకు లోపల శాంతి నింపుకుంది. ఆమెకు అనిపించింది, ఈ అడవి తనకు ఒక గురువు, ఒక స్నేహితురాలు. సాయంత్రం దగ్గరపడింది. రాధిక సన్యాసుల దగ్గరకు తిరిగి వెళ్లాలనుకుంది. ఆమె బొమ్మ, ఆ రాతి బండమీది సందేశం, ఈ రెండూ తీసుకుని వెళ్లాలనుకుంది. కాని బండ పెద్దది కాబట్టి అందుకే ఆమె ఆ సందేశాన్ని తన హృదయంలో నిలిపేసుకుంది. రాధిక బొమ్మను చేతిలో పట్టుకుని సన్యాసుల దగ్గరకు వెళ్ళింది. ఆమెకు తెలుసు, ఈరోజు ఆమె ఒక గొప్ప సత్యాన్ని కనుగొంది. రాధిక చేతిలో ఆ చిన్న కొయ్య బొమ్మను పట్టుకుని సన్యాసుల దగ్గరకు తిరిగి వచ్చింది. ఆమె ముఖంలో ఒక కొత్త ప్రకాశం, కళ్లలో ధైర్యం. సన్యాసులు ఆమెను చూసి చిరునవ్వుతో ఎదుర్కొన్నారు. స్వామి అరవింద్ ముందుకు వచ్చి, రాధిక, ఈరోజు అడవిలో ఏం కనుగొన్నావు?
అని అడిగాడు. రాధిక చేతిలోని బొమ్మను చూపించింది. ఈ బొమ్మను ఒక పాత మర్రి చెట్టు కింద కనుగొన్నాను. దాని ముఖంలో ఒక విచిత్రమైన నవ్వు ఉంది. తర్వాత ఒక చిన్న వనంలో ఒక రాతి బండమీద సత్యం మనసులోనే ఉంది అని రాసి ఉంది అని చెప్పింది. స్వామి విశాల్ చిరునవ్వుతో, మంచిది రాధిక, నువ్వు ఈరోజు ఒక ముఖ్యమైన సత్యాన్ని కనుగొన్నావు. సత్యం బయట కాదు, అది మనలోనే ఉంది. నువ్వు దాన్ని గుర్తించావు అని అన్నాడు. స్వామి విజయ్ కూడా ముందుకు వచ్చి, ఈ బొమ్మ, ఈ సందేశం, ఇవన్నీ నీకు ఒక సూచన. నువ్వు ఇక ముందు ప్రతి పరీక్షలో నీలోని సత్యాన్ని, ధైర్యాన్ని ఉపయోగించుకో అని చెప్పాడు. రాధిక ఆనందంతో తల ఊపింది. ఆమెకు ఇప్పుడు అర్థమైంది, జీవితంలో ప్రతి కష్టం, ప్రతి అడుగులో నిజమైన సత్యం తనలోనే ఉంది. ఆమెకు లోపల ఒక కొత్త శక్తి కనిపించింది. స్వామి అరవింద్ మళ్లీ మాట్లాడాడు. రేపు మరో పరీక్ష ఉంది రాధిక. ఈసారి నువ్వు ఈ అడవిలో ఒక చిన్న పిల్లవాడిని కలుస్తావు. ఆ పిల్లవాడు నీకు ఒక ప్రశ్న అడుగుతాడు. ఆ ప్రశ్నకు జవాబు ఇవ్వడానికి ప్రయత్నించు. కాని జవాబు నీలోని సత్యం నుంచే రావాలి. రాధిక సమ్మతించింది. ఆమెకు ఇప్పుడు ఎలాంటి పరీక్ష వస్తేనూ భయం లేదు. ఆమెకు తెలుసు, తనలోని సత్యం, ధైర్యం ఎల్లప్పుడూ తనతో ఉంటాయి. మరుసటి రోజు ఉదయం రాధిక అడవిలోకి మళ్లీ వెళ్ళింది. సన్యాసులు చెప్పినట్టుగా ఆమె ఒక చిన్న పిల్లవాడిని కలుసుకోవాలి. అడవి ఇప్పుడు ఆమెకు పాత స్నేహితురాలులాగా అనిపించింది. ప్రతి మొక్క, ప్రతి పక్షి అన్నీ ఆమెకు స్వాగతం చెప్తున్నాయి. కొంతసేపు నడిచిన తర్వాత రాధికకు ఒక చిన్న సెలయేటు దగ్గర ఒక పిల్లవాడు కనిపించాడు. నా పేరు సుమిత్. నేను ఈ అడవిలోనే ఉంటాను. నువ్వు నాకు ఒక ప్రశ్నకు జవాబు ఇవ్వగలవా? అని అడిగాడు. రాధిక సంతోషంతో, సరే, అడుగు, నేను ప్రయత్నిస్తాను అని చెప్పింది. సుమిత్ ఆలోచించి, మనిషి ఎందుకు భయపడతాడు? భయం ఎక్కడ నుంచి వస్తుంది? అని అడిగాడు. రాధిక ఆశ్చర్యపోయింది. ఈ ప్రశ్న చాలా లోతైనది. ఆమె కొంతసేపు ఆలోచించింది. తన రాత్రి అనుభవం, అడవి సందేశం ఇవన్నీ ఆమెకు గుర్తొచ్చాయి. రాధిక చెప్పింది, మనిషి తనలోని అనుమానాల వల్ల తనకు తానే తెలియకుండా భయపడతాడు. భయం మనసు నుంచి వస్తుంది. కాని మనసులోని సత్యాన్ని గుర్తించినప్పుడు భయం తగ్గిపోతుంది. సుమిత్ ఆనందంతో నవ్వాడు. మంచిది రాధిక, నువ్వు నిజమైన జవాబు ఇచ్చావు. రాధిక సుమిత్తో జరిగిన సంభాషణ తనలో ఎంతో ఆనందాన్ని నింపింది. ఆమె తనలోని సత్యాన్ని, ధైర్యాన్ని మళ్లీ గుర్తించింది. సాయంత్రం దగ్గరపడింది. రాధిక సన్యాసుల దగ్గరకు తిరిగి వెళ్ళింది. ముగ్గురు సన్యాసులు ఆమెను చూసి చిరునవ్వుతో ఎదుర్కొన్నారు. స్వామి అరవింద్ ముందుకు వచ్చి, రాధిక, ఈరోజు ఏం నేర్చుకున్నావు?
అని అడిగాడు. రాధిక తన అనుభవాన్ని వివరించింది. అడవిలో సుమిత్ అనే చిన్న పిల్లవాడిని కలిసిన విషయం, అతను అడిగిన ప్రశ్న, ఆమె ఇచ్చిన జవాబు. భయం మనసు నుంచి వస్తుంది, కాని నిజమైన సత్యాన్ని గుర్తించినప్పుడు భయం తగ్గిపోతుంది అని రాధిక చెప్పింది. స్వామి విశాల్ ఆమెకు చిరునవ్వుతో, రాధిక, నువ్వు ఇప్పుడు ఈ అడవి రహస్యాలను అర్థం చేసుకుంటున్నావు. ప్రతి ప్రశ్న, ప్రతి కష్టం, ఇవన్నీ నీకు ఒక కొత్త జ్ఞానాన్ని ఇస్తాయి. స్వామి విజయ్ కూడా మాట్లాడాడు. రేపు మరో పరీక్ష ఉంది. ఈసారి నువ్వు ఈ అడవిలో ఒక ముసలి వ్యక్తిని కలుస్తావు. అతను నీకు ఒక చిన్న కథ చెప్పుతాడు. ఆ కథ నుంచి నువ్వు ఏం నేర్చుకున్నావో మాకు చెప్పాలి. రాధిక సమ్మతించింది. ఆమెకు ఇప్పుడు ఎలాంటి పరీక్ష వస్తేనూ భయం లేదు. ఆమెకు తెలుసు, అడవి ఎల్లప్పుడూ ఆమెతో ఉంది, ఆమెకు సహాయం చేస్తుంది. రాత్రి అడవిలో శాంతంగా గడిచింది. రాధిక తనలోని శక్తిని, సత్యాన్ని గుర్తించింది. ఆమెకు తెలుసు, రేపు ఇంకో కొత్త అనుభవం, ఇంకో కొత్త సందేశం వచ్చేస్తుంది. ఉదయం రాధిక అడవిలోకి మళ్లీ ప్రవేశించింది. సన్యాసులు చెప్పినట్టు రాధిక ఈరోజు ఒక ముసలి వ్యక్తిని కలుసుకోవాలి. రాధికకు ఇప్పుడు అడవిలోని ప్రతి మార్గం, ప్రతి చెట్టు అన్నీ ఆమెకు పరిచయమైనవిగా అనిపించాయి. కొంతసేపు నడిచిన తర్వాత రాధికకు ఒక చిన్న మైదానం కనిపించింది. అక్కడ ఒక పాత మర్రి చెట్టు కింద ఒక ముసలి వ్యక్తి కూర్చుని ఉన్నాడు. అతని పేరు మాస్టర్ రామయ్య. అతని ముఖంలో అనేక మచ్చలు, కళ్లలో లోతైన జ్ఞానం. రాధిక వెళ్ళి అతనికి నమస్కరించింది. మాస్టర్ రామయ్య రాధికకు చిరునవ్వుతో, వచ్చావా రాధిక, కూర్చో, నేను నీకు ఒక కథ చెప్తాను అని అన్నాడు. రాధిక కూర్చుని శ్రద్ధగా వినడానికి సిద్ధమైంది. మాస్టర్ రామయ్య కథ మొదలుపెట్టాడు. ఒకరోజు ఒక చిన్న పిల్లవాడు తన తాతతో అడవిలోకి వెళ్ళాడు. ఆ అడవిలో ఒక పెద్ద వృక్షముంది. ఆ వృక్షం దగ్గర ఒక చిన్న పక్షిగూడు ఉంది. ఆ పక్షి తన పిల్లలకు ఆహారం తెస్తుంది. ఒకరోజు బలమైన గాలి వీచింది. పక్షిగూడు కదిలింది, కాని పడిపోలేదు. ఆ పిల్లవాడు తన తాతను అడిగాడు, ఈ పక్షి ఎలా సురక్షితంగా ఉంది? తాత చెప్పాడు, ఈ పక్షి తన గూడును బలమైన రెమ్మలమీద కట్టింది. అది కదిలినా పడిపోదు. మనం కూడా మన జీవితంలో బలమైన నమ్మకాలు, సత్యాలు కలిగి ఉంటే ఏ కష్టం వచ్చినా మనం సురక్షితంగా ఉంటాము. మాస్టర్ రామయ్య కథ ముగించాడు. రాధిక, ఈ కథ నుంచి నువ్వు ఏం నేర్చుకున్నావు? అని అడిగాడు. రాధిక కొంతసేపు ఆలోచించి, జీవితంలో కష్టాలు వస్తాయి, కాని మనలోని నమ్మకాలు, సత్యాలు మనకు బలాన్ని ఇస్తాయి. వాటితో ఉంటే ఏ కష్టం వచ్చినా మనం సురక్షితంగా ఉంటాము అని చెప్పింది. మాస్టర్ రామయ్య ఆనందంతో నవ్వాడు.
మంచిది రాధిక, నువ్వు నిజమైన జ్ఞానాన్ని అర్థం చేసుకున్నావు. రాధిక సాయంత్రం సన్యాసుల దగ్గరకు వెళ్ళింది. ఆమెకు లోపల ఒక కొత్త శక్తి, ఒక కొత్త విశ్వాసం కలిగింది. సాయంత్రం రాధిక సన్యాసుల దగ్గరకు తిరిగి వచ్చింది. ఆమె ముఖంలో ఒక కొత్త ప్రకాశం, కళ్లలో విశ్వాసం. ముగ్గురు సన్యాసులు ఆమెను చూసి చిరునవ్వుతో ఎదుర్కొన్నారు. స్వామి అరవింద్ ముందుకు వచ్చి, రాధిక, ఈరోజు ఏం నేర్చుకున్నావు అని అడిగాడు. రాధిక మాస్టర్ రామయ్య తనకు చెప్పిన కథను వివరించింది. అడవిలోని పక్షి, బలమైన గాలి, కాని గూడు కదిలినా పడిపోలేదు. జీవితంలో బలమైన నమ్మకాలు, సత్యాలు ఉంటే ఏ కష్టం వచ్చినా సురక్షితంగా ఉంటాము. ఆమెకు తన జీవితంలోని భయాలు, బాధలు గుర్తొచ్చాయి. ఆమె సన్యాసులకు తనలోని రహస్యాన్ని వివరించింది. తన భయాలు, తనకు క్షమించలేని మనసు, తన ఒంటరితనం. సన్యాసులు ఆమె మాటలు శ్రద్ధగా విన్నారు. వారు ఆమెకు ధైర్యం కలిగించారు. స్వామి అరవింద్ ముందుకు వచ్చి, రాధిక, ఇప్పుడు నువ్వు నిజమైన జ్ఞానాన్ని పొందుతున్నావు. నీలోని భయాలు, బాధలు, రహస్యాలను ఎదుర్కొన్నావు. ఇప్పుడు నువ్వు స్వేచ్ఛగా ఉన్నావు. స్వామి విశాల్ కూడా మాట్లాడాడు. రాధిక, జీవితం అనేది ఒక ప్రయాణం. ప్రతి కష్టం, ప్రతి సుఖం, ఇవన్నీ నీకు ఒక కొత్త జ్ఞానాన్ని ఇస్తాయి. నువ్వు ఇప్పుడు ఈ అడవి రహస్యాలను అర్థం చేసుకున్నావు. స్వామి విజయ్ చివరిగా, రాధిక, నువ్వు ఇప్పుడు మా పరీక్షలన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొన్నావు. నువ్వు నీలోని సత్యాన్ని కనుగొన్నావు. ఇప్పుడు నువ్వు ఈ అడవి నుంచి బయటకు వెళ్ళి నీ జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవచ్చు. రాధిక సన్యాసులకు నమస్కరించింది. ఆమెకు లోపల శాంతి, ఆనందం నింపుకుంది. ఆమెకు తెలుసు, ఈ అడవి, ఈ పరీక్షలు, ఈ జ్ఞానం, ఇవన్నీ ఆమె జీవితాన్ని మార్చేశాయి. రాధిక అడవి నుంచి బయటకు వెళ్ళింది. ఆమెకు ఇప్పుడు తన గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికీ ఈ అనుభవాలను, ఈ జ్ఞానాన్ని పంచుకోవాలని తోచింది. ఆమెకు తెలుసు, జీవితం అనేది ఒక ప్రయాణం, ప్రతి కష్టం, ప్రతి సుఖం, ఇవన్నీ నిజమైన జ్ఞానాన్ని ఇస్తాయి. ఈ రీతిగా రాధిక అడవి రహస్యాలను, సన్యాసుల జ్ఞానాన్ని అర్థం చేసుకుని, తనలోని భయాలను, రహస్యాలను ఎదుర్కొని నిజమైన స్వేచ్ఛను పొందింది. ఆమె జీవితం ఇప్పుడు కొత్త అర్థంతో, కొత్త ప్రకాశంతో నిండిపోయాయి. ఇవన్నీ రాధికకు నిజమైన జ్ఞానాన్ని ఇచ్చాయి. ఆమె ఇప్పుడు తన జీవితాన్ని, ఇతరుల జీవితాలను కూడా ప్రకాశవంతం చేస్తుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే అన్ని వీడియోస్ చూడగలరు.